నెరవేర్చుకుంటారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది భక్తులందరికీ. అదేవిధంగా ఈ మహాపుణ్యక్షేత్రాన్ని సందర్శించుకున్న భక్తులు మీ మొక్కుబడులు, కానుకలు.
అన్నా ఒక నిమిషం, ఒక నిమిషం అన్నా.
బాబు సైడ్ వచ్చి పోయి, సైడ్ వచ్చి పోయి.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన భైరవకోన క్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 అనుకున్నాము, ఇంకా ఎక్కువ అయ్యేలాగున్నారు. మనం పటిష్ట పోలీస్ బందోబస్తు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. నిన్న రాత్రి 2 గంటల నుంచి ఈరోజు రాత్రి భక్తులు ఏ టైం దాకా ఉంటారో ఆ టైం దాకా మన పోలీస్ వాళ్ళు ఉంటారు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. భైరవేశ్వర స్వామి టెంపుల్ దగ్గర విశిష్టమైన టెంపుల్ కాబట్టి ఇక్కడ ఉన్న పల్లెటూళ్ళు కానీ, అక్కడ వేరే దగ్గర ఉన్న మండలంలో నుంచి కానివ్వండి, ఇక్కడ జిల్లాల వారీగా రద్దీ పెరుగుతున్న కొద్దీ మన చైర్మన్ గారు కానివ్వండి, మన ఈవో గారు కానివ్వండి, ఇక్కడ ఎక్కడ క్యూ లైన్లో కానీ ఎక్కడ రద్దీ లేకుండా ఒక గత 4-5 రోజుల నుంచి రద్దీ ఎక్కడ లేకుండా, ఎక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు, అక్కడ పార్కింగ్ కానివ్వండి, ఇక్కడ క్యూ లైన్ కానివ్వండి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన అందరికీ చక్కగా మన క్యూ లైన్లో కూడా అవన్నీ బాగా చక్కగా ప్రాబ్లం రాకుండా చూసుకున్నారు.
నమస్కారము.
ఓం నమః శివాయ.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఇక్కడ దర్శనాలు స్టార్ట్ అయినాయి. భారీ ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే దరిదాపు ఒక 10,000 మంది, మా అంచనా ప్రకారం 10,000 మంది దర్శనము చేసుకున్నారని మేము అనుకుంటున్నాము. అలాగే ఇంకా క్యూలోని కూడా బాగా క్రౌడ్గా ఉంది. ఇంకా భక్తుల రద్దీ పెరుగుతూ ఉంది. ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క భైరవకోన విశిష్టత ఏమిటంటే, నైటు చంద్రకిరణాలు వచ్చేసి ఇక్కడ వాటర్ మీద పడి అవి అమ్మవారి ముఖంకు తాగుతూ అది ఒక పవిత్రమైన ఇదిగా భావిస్తారు. కాబట్టి భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికల మేరకు ఈ టెంపుల్ను దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
కార్తీక పౌర్ణమి పర్వదినము అందరికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాం. క్యూ లైన్ కానీ, ప్రసాదాలు కానీ, ఇంకా వేరే ఏం తొందర లేకుండా అంత ఆనందాన్ని అన్ని చూస్తున్నాం. ఇక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం.
అన్నప్రసాదం.